ఈరోజు ఒక చాలామంది ఒక చదువుకున్న వ్యక్తులు, ఒక ఎస్సీలు బీసీలతో ఇష్టానుసారంగా రోజు మా మీద ప్రతిరోజు కూడా ఫేస్బుక్ లైవ్లో పెట్టి వీళ్ళకి ఒక క్విజ్ పోటీలు పెడతా ఉన్నారు. ఇంత అవమానకరంగా చేస్తూ ఉన్నా కానీ పార్టీ పట్టించుకునే పరిస్థితి లేదు. వీటన్నిటికీ ఈరోజు ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు మరి అన్ని కులాలకి సమప్రాధాన్యత ఇవ్వాలని నూజివీడు నియోజకవర్గంలో బీసీ అభ్యర్థికి గత రెండుసార్లు సీట్ ఇచ్చారు. మళ్ళీ ఇప్పుడు పార్థసారథి గారి సీట్ అనేది వింటా ఉన్నాం. మరి ఈ టైంలో కూడా అతని కోసం, బీసీ అభ్యర్థి కోసం కోట్ల రూపాయలు అతను గెలుపు కోసం పనిచేసాం, ఖర్చు పెట్టాం. స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీ జెండా ఇవ్వకపోయినా మరి నూజివీడు నియోజకవర్గంలో ఇరవై మూడు సర్పంచులు, ఎనిమిది మంది, పది మంది ఎంపీటీసీలు, ఏడుగురు కౌన్సిలర్లు గెలిచారంటే వాళ్ళు విజయానికి రేత్రిపగలు కష్టపడ్డాం. కానీ గత పది రోజుల నుంచి నా మీద ఈ విధమైన పోస్టులు పార్టీలో ఇది పెట్టిస్తుంది ఎవరు, పెట్టే వ్యక్తులు ఎవరు, ఇలాంటి వ్యక్తులు ఈ పార్టీలో పోషించుకుంటూ వస్తూ ఉంటే రాజకీయాలు చేయటం కరెక్ట్ కాదు. ఈరోజు మళ్ళీ శారద గారు వస్తూ ఉన్నాడు, ఆయన ఓడిపోతే మళ్ళీ కాబాసీని ఓడించాడు అనేది అపకీర్తి నాకు ఉండకూడదు అని ఒక ఆలోచన చేసి నేను రాజకీయాలు మరి మానేయాలనే నిర్ణయానికి వచ్చాను. ఈ రోజు నుంచి నాకు తెలుగుదేశం పార్టీలో ఎటువంటి పదవులు కూడా లేవు. ఓ తెలుగుదేశం పార్టీ క్రియాశీలక సభ్యుడు నేను. మరి ఈ రోజు నుంచి రాజకీయాలు మానేసి నేను ఒక సీడ్ ఆర్గనైజర్ని, నా కోసం పనిచేసేటటువంటి సుమారు మూడు వందల మంది రైతులు, పదివేల మంది రైతు కూలీలు ఉన్నారు. వాళ్ళందరి కోసం, ఏదన్నా నన్ను నమ్ముకున్న ఉన్న వ్యక్తుల కోసం నేను నిరంతరం పనిచేస్తాను. మరి అట్లాగే నాకు సహకరించినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.